పలికెడిది భాగవతమట పలికించెడివాడు రామభద్రుండట. ఏ పలికిన భవహరమగునట పలికెద వేరుండు గాథ పలుకగనేలా రామా.
మీదే కక్కయ్య. కుప్పించి ఎగసిన.
ఓకే. ఈ కుప్పించి ఎగసిన పద్యం భీష్ముడు పాడింది. కృష్ణుడు ఈ ఇందాకల మనం పద్యంలో చూసాం కదా, అర్జునుడు ఇంత బాధపడ్డాడు, అర్జునుడికి గాయం చేశాను కాబట్టి నువ్వు అతన్ని ప్రోత్సహించి యుద్ధం చేయిస్తున్నావు అని ప్రార్థించి, తర్వాత ఆయన ధాటికి తట్టుకోలేక అర్జునుడు ఎక్కడ ఓడిపోతానో అని భయపడుతుంటే కృష్ణుడికి చాలా కోపం వస్తుంది. ఆ కోపం వచ్చినప్పుడు ఏ విధంగా ప్రవర్తించాడు అన్న భావన కలిగించే పద్యం ఇది. కుప్పించి ఎగసిన కుండలంబుల కాంతి గగన భాగం బెల్ల కప్పికొనగా, కుప్పించి ఎగసిన కుండలంబుల కాంతి గగన భాగం బెల్ల కప్పికొనగా, ఉరికిన నోర్వక యుదరంబులోనున్న జగముల వ్రేగున జగది కదల, చక్రంబు చేపట్టి చనుదెంచురయమున, చక్రంబు చేపట్టి చనుదెంచురయమున పైనున్న పచ్చని పటముజార, చక్రంబు చేపట్టి చనుదెంచురయమున పైనున్న పచ్చని పటముజార, నమ్మితి నాలావు నగుబాటు సేయకు, నమ్మితి నాలావు నగుబాటు సేయకు, మన్నింపుమని క్రీడి మరల దిగువ, గరికి లంఘించు సింగంబు కరణి, గరికి లంఘించు సింహంబు కరణి మెరసినేడు, మెరసినేడు భీష్ముని చంపుదు నిన్ను కాతు విడుము అర్జునాయనుచు మద్విశిఖ వృష్టి తెలరి చనుదెంచు దేవుండు దిక్కు నాకు. విడువు అర్జునాయనుచు మద్విశిఖ వృష్టి తెరలి చనుదెంచు దేవుడు దిక్కు నాకు, దిక్కు నాకు.
కుప్పించి ఎగసిన కుండలంబుల కాంతి గగన భాగం బెల్ల కప్పికొనగా ఉరికిన నోర్వక ఉదరంబులోనున్న జగముల వ్రేగున జగతి కదల చక్రంబు చేపట్టి చనుదెంచురయమున పైనున్న పచ్చని పటము జారా నమ్మితి నాలావు నగువాటు సేయకు మన్నింపుమని క్రీడి మరల దిగువ కరికి లంఘించు సింహంబు కరణి మెరసి నేడు భీష్ముని చంపుదు నిన్నుగాదు విడువు మజ్జునానుచు మత్విశిఖ వృష్టి తెరలి చనుదెంచు దేవుండు దిక్కు నాకు. ఆ ఆ.
దీని విశేషార్థం చూద్దామంటే, ఆనాడు యుద్ధరంగంలో నా శరవర్షానికి తట్టుకోలేక నన్ను చంపి అర్జున్ని సంరక్షించాలనే ఉద్దేశంతో నాపైకి చక్రాన్ని చేపట్టి దుముకుచున్న నీ వీర గంభీర స్వరూపం నాకు ఇప్పటికీ కన్నులకు కట్టినట్టుగానే ఉంది. అంటే ఇప్పుడు వీళ్ళందరూ భీష్ముడి దగ్గరికి వెళ్ళారు కదా, కృష్ణుడు పాండవులందరూ. అప్పుడు భీష్ముడు కృష్ణుడి గురించి చెప్తున్నాడు. రథంపై నుండి ఎగిరి దూకుతున్నప్పుడు నీ కుండలాల కాంతి ఆకాశ మండలమంతా వ్యాపించింది. ముందుకు లంఘిస్తున్నప్పుడు కుక్షిలోనున్న పిండాండం కదిలిపోగా దాని బరువుకు వెలుపలున్న బ్రహ్మాండం అంతా కంపించింది. అంటే కృష్ణుడు ఆ కడుపులో బ్రహ్మాండాలన్నీ ఉంటాయని ప్రతీతి కాబట్టి ఆయన దూకుతే రథం మించి ఆ తాకిడికి బ్రహ్మాండాలన్నీ కదిలిపోయినాయట. చక్రాన్ని చేత ధరించి ముందుకు దూకుతున్నప్పుడు పైనున్న బంగారు ఉత్తరీయం కూడా క్రిందకు జారిపోయినా భక్త రక్షణార్థం నడుము కట్టిన స్వామి వేషాన్ని చక్కదిద్దుకోవడంలో ముచ్చట చూపలేదు. అంటే ఒకవేళ జారిపోయినా కూడా ఆయన సరిచేద్దుకుందామన్న ఉత్సాహం చూపలేదు. నా పరాక్రమంపై నాకు విశ్వాసం ఉందని నమ్ముకున్న నన్ను నలుగురిలో నవ్వులు పాలు చేయొద్దని అర్జునుడు వెనక్కి లాగుతున్నా, అంటే నన్ను నవ్వుపాలు చేయకు కృష్ణ, నేను చూసుకుంటాను నా పరాక్రమం అంటే అన్ని దెబ్బలు పడి బాధపడుతున్నా కూడా అర్జునుడు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తో ఆ ఉన్నాడు అనమాట. నా పరాక్రమంపై నాకు విశ్వాసం ఉందని చెప్తున్నాడు. అర్జునుడు వెనకలాగుతున్న ఆర్తత్రాణ పరాయణ పట్టించుకోలేదు. ఏనుగుపై లంఘించే సింహం పిల్లలాగా ముందుకు దుమికేశాడు. ఈ రోజును భీష్ముని చంపి అర్జునుని రక్షిస్తానని అరిచాడు. నన్ను విడిచిపెట్టు, ఈ గాంగేయుని సంగతి నేటితో సరి అయినా అని పైన పడిన భక్తరక్షణ పరాయణుడు నాకు నాకు సదా రక్షగానుండుగాక అని ప్రార్థిస్తున్నాడు.
ఒక సూర్యుడు.
ఒక సూర్యుండు సమస్త జీవులకు తానొక్కొక్కడై తోచుపోలిక ఏ దేవుడు సర్వకాలము మహాలీలన్ నిజోత్పన్న జన్య కదంబంబుల హృత్సరోరుహములన్ నానా విధానోన రూపకుడై ఒప్పుచునుండు అట్టి హరినే ప్రార్థింతు శుద్ధుండనై. ఆ.
ఇది కూడా మళ్ళా భీష్ముడు చేత పాడించిన పద్యమే. ఒకే ఒక సూర్యుడు ఆకాశంలో ప్రకాశిస్తున్నాడు. సృష్టిలోని సమస్త జీవరాశులకు ఒక్కొక్కరికి ఒక్కొక్కడుగా కానవస్తున్నాడు. అదేవిధంగా ఒకే పరమాత్మ నిరంతరం తన లీలా విలాసంతో తాను సృష్టించిన సమస్త ప్రాణకు ప్రాణికోటి హృదయ పద్మాలలో నానావిధ రూపాలతో విలసిల్లుతున్నాడు. అట్టి భగవంతుని నా నిర్మల హృదయంలో ప్రార్థిస్తున్నాను అని చెప్పి భీష్ముడు కృష్ణుణ్ణి ప్రార్థించిన పద్యం.